Hi friends, welcome to Sai Suma creations. నేనైతే చిన్ని పాపదండి, 6 months బేబీది. ఇది పరికిణి బ్లౌజు. మొత్తం step by step cutting stitching కూడా చూపిస్తున్నాను ఒకే వీడియోలో. చాలా ఈజీ అండి చిన్ని పాపది. స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది ఎలా కుట్టాలి అన్నది. అంటే మెడ అడ్జస్ట్మెంట్ చాలామంది చేయలేకపోతున్నారు, దాని గురించి అయితే ప్రత్యేకించి వీడియో చేశాను ఇది నేను. మెడ పెద్దదైతే ఎలాగా చిన్నది చేసుకోవాలన్నది చూపిస్తున్నాను ఇందులో. చూడండి, అలా పైన అలా అయితే నొక్కాలి. అలా టాకా వేసుకుంటే మెడ చిన్నది చేసుకోవచ్చు. మెడ పెద్ద అయినప్పుడు ఎంత చిన్నవాళ్ళైనా మనం వర్క్ మరీ తగ్గించేస్తే కుట్టు పడదండి. ఇలా కుట్టడానికి కూడా నేను 80-80 పెట్టాను నేను. అలా పెట్టినా కూడా మెడ పెద్ద వచ్చింది. దాన్ని తగ్గించుకోవాలి కదా, చిన్న పాప అంటే మెడ జారిపోతుంది మనం మరీ పెద్దది పెట్టినా. వాళ్ళు హాఫ్ మీటర్ పట్టించారండి, దాని మీద వర్క్ చేశారు. కుర్చీలు పెట్టమన్నారు కానీ క్లాత్ అయితే సరిపోలేదు. కుర్చీలు పెట్టడానికి క్లాత్ సరిపోదు, ఇంకది ఓన్లీ చిన్ని బుట్ట హ్యాండ్స్ను బ్లౌజ్ కుట్టడానికి సరిపోతుంది ఆ పీసు. బుట్ట చేతులకి ఆ క్లాత్లోనే నేనైతే ఎలా తీస్తానో చూడండి, అలా ఎక్స్ట్రా ఉంచుతాను నేను. ఎక్స్ట్రా తీసుకుని క్లియర్గా చూపిస్తాను చూడండి. నేనైతే అలా ఎక్స్ట్రా తీసుకుంటాను. అలా ఎక్స్ట్రా తీసుకుని ఇలా ఎక్స్ట్రా పీస్ అయితే చివరి కలుపుకుంటాను. అది మాత్రం కుర్చీలు పెడతాను. చిన్న పాప కదండి, మరీ ఎక్కువ పెట్టేసినా కూడా బాగోదు. 6 నెలల పాప అంటే ఎంత ఉంటుందండి, చిన్ని పాప ఉంటుంది. మరీ ఎక్కువ బుట్ట పెట్టేసినా వర్క్ కన్నా కూడా బుట్ట ఎక్కువైపోద్ది. బ్లౌజ్ కుట్టడం కన్నా ఈ దారం ఎక్కించుకోవడం పెద్ద పని అండి ఈ మిషన్కి. మామూలు మిషన్కి చాలా ఈజీగా ఎక్కుతుంది. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కుట్టుకున్నాను. ఏది స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
కట్ చేసిన వెంటనే కుట్టుకుంటే కటింగ్ మనకి ఎక్కడ క్లాత్ అనేది నలగదు, నీట్గా ఉంటుంది. ఈరోజు కట్ చేసి 4 రోజుల తర్వాత కుడితే మట్టుకు సాగిపోవడం చాలా చిరాకు చిరాకుగా ఉంటున్నాయండి అవి. నేనైతే తెలియక ఫస్ట్లో అయితే కట్ చేసి ఎన్ని రోజులకో కానీ కుట్టేదాన్ని. ఇప్పుడు అలా చేయట్లేదు, కట్ చేసి కుట్టి ముందు మాత్రమే కట్ చేసుకుంటున్నాను. అలా అయితేనే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది, క్లాత్ కూడా ఎక్కడ నలగట్లేదు, బ్లౌజ్ది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వర్క్ అవ్వగానే వెంటనే కట్ చేస్తాం కదండి, అంటే ఈరోజు ఈవినింగ్కి ఇవ్వాలి ఇది, అందుకని వెంట వెంటనే వర్క్ అవ్వగానే తీసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. వర్క్ అయ్యేటప్పుడు లాస్ట్లో ఉండగానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. చూసారు కదా, వర్క్ అవ్వగానే వెంటనే కట్ చేస్తాను. అలా పైన నొక్కోవాలండి, నొక్కుంటే మనకి మెడ పెద్ద అయినప్పుడు చిన్నది చేసుకోవచ్చు. అలా వచ్చింది కదండి, ఒకసారి ఆదిది పెట్టుకుని చూసుకోండి, కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోండి. మరి ఎక్కువ నొక్కినా కూడా మనకి బ్లౌజ్ అందం పోతుంది. ఇది ఓన్లీ ఏంటంటే మనకి స్టోన్స్ కూడా అంటించుకోలేదు కదండి మనం, స్టోన్స్ కూడా అంటించుకోవడం వలన ఇలా డబుల్ పాదంతో కుట్టు వేసుకోవడానికి అయితే అవుతుంది. అదే స్టోన్స్ అంటించుకుంటే ఒంటి పాదం పెట్టి అవుతుందండి వర్క్కి, అయితే బ్లౌజ్ అసలు నీట్నెస్ రావట్లేదు. ఇలా లైనింగ్ మించే కాదు, ఇలా రివర్స్గా కూడా కుట్టుకోవచ్చండి మనం. నేను లైనింగ్ మించి కుట్టాను కదా ముక్క తిప్పడానికి, అలా కాకుండా వర్క్ వైపు నుంచి కూడా మనం అదే వెనకాల వర్క్ వెనకాల వైపు నుంచి కూడా వేసుకోవచ్చు కుట్టు, అంటే మీకు క్లియర్గా ఉంటుంది. బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఏంటంటే, అంటే బ్లౌజులు ఇంక డైలీ కుడతాం కదా వర్క్ బ్లౌజులు మేము, దాని మీద నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఏంటంటే తిరగేసి కుట్టుకోండి, బ్లౌజ్ వెనకాల వైపు నుంచి దూరం కుట్టు వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. చిన్న పాప అంది కింద ఎక్కువ మడతలు గట్రా వేయట్లేదు, క్లాత్ కూడా ఎంతో లేదు, అందుకని కింద కూడా ముక్క తిప్పేస్తున్నాను నేను. పరికిణి మా వాళ్ళకి ఫిల్ట్ వేయడం రావట్లేదు సరిగ్గా, అందుకని పరికిణి లాస్ట్ నేను కలుపుతున్నాను అనమాట. మొత్తం అంతా మా సంజయ్ కుట్టింది ఇది. ఫిల్ట్ వేయడం దగ్గర ఎగుడు దిగుడు వస్తుంది అక్క అంటే ఇంకెందుకని అడ్జస్ట్ చేద్దామని నేనే తీసుకుని కలిపాను. కానీ మంచి కలర్ కాంబినేషన్ తీసుకున్నారండి వాళ్ళు.
అంచు పెద్దదైపోతే చిన్న మడత వేసాము లోపలికి. సమానంగా మడత వేసేసుకున్నాము. పరికిణి హడావిడి అయ్యింది. అయ్యాక ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ మొదలుపెట్టాను. బుట్ట చేతులు పెట్టానండి. నేనైతే బుట్ట బాగా లెగడానికి మధ్యలో చిన్న టాకా వేస్తాను. కానీ పింక్ ఎల్లో కాంబినేషన్ చాలా హైలైట్ అండి దేనికైనా సరే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.